హాయ్ అండి. సోమవారం శివాలయంలో ఇలాగ మేము ఈ వారం ఇడ్లీ ఇలా పంచామండి. పైన కూర్చుంటారు కదా పేదవాళ్ళు, వాళ్ళకి అవసరం అని మా వారు ముందు వెళ్ళి శివాలయంలో పూజ చేసుకుని ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టి వచ్చారు. బయట 20 మంది ఉన్నారంట. 19 మంది ఉంటే మరి ఒకరి ప్యాకెట్ ఎక్కువ తీసుకెళ్ళారు. 20 మంది ఉన్నారు. ఇలాగ నాకు కూడా సాయం చేశారు. ఇడ్లీ అయిపోయిన తర్వాత అతను కూడాను మా ఇద్దరం కలిపి ఇలా చట్నీలు కవర్లో ప్యాక్ చేసాము. పేపరు ఇలాగ కట్ ప్యాక్ చేసాము. ఇవన్నీ కూడా ఇలా చేసి అతను వెళ్ళి అందరికీ పంచి వచ్చారండి. ఇలా ప్రిపేర్ చేయడం ఎలాగంటే 4 గ్లాసులు మినప్పప్పు తీసుకున్నాను, మాకు పండిన పప్పుని. ఇలాగ మినప్పప్పు తీసేసుకొని 4 గంటలు నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుని గ్రైండర్ వేసేసుకున్నాను. గ్రైండర్ వేసుకొని 4 గంటలు మినప్పప్పు నానబెట్టుకునేటప్పుడే మనం ఉప్పు నూక కూడా నానబెట్టుకోవాలి. 4 గ్లాసులకి 8 గ్లాసులు ఉప్పు నూక వేసేసాను. అప్పుడే నానబెట్టుకుంటే మనకి ఇడ్లీ గుల్లగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మొత్తం ఇలా గ్రైండ్ చేసి ఉప్పు నూకను ఇది కూడా మినపప్పు కూడా ఇలా శుభ్రంగా కలిపేశాను. కలిపి నైట్ అంతా నానబెట్టేశాను. 2 గిన్నెలకి, ఈ గిన్నె చిన్నదైపోయిందని వేరే గిన్నెలో కూడా వేసేసి ఇలాగ ఉంచేసాను నైట్ అంతా. ఉదయం అయ్యేసరికి చూసారా ఇలాగ అయిపోయింది రుబ్బు. ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకోవాలి. ఇడ్లీ ఇలాగండి 2 బేసిన్ల వరకు ఇడ్లీ వచ్చింది నాకు. ఈ ఇడ్లీ ఒక్కొక్క మనిషికి 4 ఇడ్లీలు వేసాను. చట్నీ కూడా ఇప్పుడు ప్రిపేర్ చేసాము. ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసేసుకున్నాను. ఎందుకంటే నాకు ఎక్కువ ఇడ్లీతో ఇష్టం శనగపిండేనండి. దీనికి బొంబాయి చట్నీ కూడా అంటారు కదా. పోపులు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, 1 స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, 1 స్పూన్ పసుపు వేసుకొని శుభ్రంగా వేపుకోవాలి. ఇందులో మనము ఆనియన్ ఉల్లిపాయలు వేయం కాబట్టి ఒక 100 గ్రాములు బఠానీలు నైట్ నానబెట్టేసి కుక్కర్లోని ఉడకబెట్టేసి ఇవి వేసేసాను. ఇలాగైతే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా వాళ్ళకి టేస్ట్గా అనిపిస్తుంది కదా. అందుకని ఉల్లిపాయలు వేయం కాబట్టి ఇలా బఠానీలు వేసి చట్నీ ప్రిపేర్ చేసామండి. హాఫ్ కేజీ శనగపిండి అయితే సరిపోయింది కరెక్ట్గాను, మాకు మిగలలేదు, తగలలేదండి. ఇలా కరెక్ట్గా వచ్చేసింది ఈ చట్నీ అంతా కూడాను. మనిషికి 2 గరిటెలు లెక్క ఒక్కొక్క కవర్లో నేను ప్యాక్ చేసి ఇచ్చేసాను. మా వారు పంచేసి వచ్చేసారు. ఇది మీకు ఏమైనా నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నా ఛానల్కి ఒక లైక్ కూడా కొట్టండి.